అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి సందేహం లేదండి మాకు. ఆయన సమర్థవంతమైనటువంటి నాయకుడు. ఆయన తప్ప ఆంధ్రప్రదేశ్ని ఎవరూ బాగుపరచలేరు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి గారి మీదే మా అనుమానం అంతా. కొంతమంది ఏమని పెడుతున్నారంటే, కొద్దిగా వెయిట్ చేయాలండి, అప్పుడే కాదు 6 నెలల పాటు ఓపిక పట్టాలి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అన్నిటికీ సంబంధించి సాక్ష్యాధారాలు సేకరిస్తున్నారు, తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాడు అని చెప్తున్నారు. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. 6 నెలలు కాకపోతే 6 సంవత్సరాల టైం తీసుకోండి, మాకు అసలు ప్రాబ్లమే లేదు. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వల్ల కానీ, జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా వల్ల కానీ మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు వ్యక్తిగతంగా. ఏదో కాకపోతే అప్పుడప్పుడు నీ అమ్మ నీ అక్క అని కామెంట్లు పెడతారు కింద, వాటి వల్ల కూడా మాకు ఇబ్బంది లేదు, తిట్టించుకుంటాం, దానికి కూడా సిద్ధమే. కాకపోతే నిన్న ఒక చిన్న పోస్ట్ చూశాను వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో, ఈరోజు కూడా ఒక పోస్ట్ చూశాను. అదేవిధంగా వాళ్ళకి చెందినటువంటి పెద్ద పెద్ద గొంతులు మాట్లాడేటటువంటి విధానాన్ని కూడా మనం కొద్ది కాలం నుంచి కూడా గమనించండి. ఇవన్నీ కూడా రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసేటటువంటి అంశాలు. నెదర్లాండ్ గవర్నమెంటు వాళ్ళ టూరిస్టులకి ఒక సూచన చేసిందంట, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళొద్దు అని. నిన్న వాళ్ళు పోస్ట్ చేశారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో. అత్యంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళొద్దు అని చెప్పి నెదర్లాండ్ గవర్నమెంటు సూచన చేసిందంట. ఇది పచ్చి అబద్ధం. నెదర్లాండ్ గవర్నమెంట్ చెప్పింది ఏంటి అంటే, ఏఓబి అంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్లోకి వెళ్ళొద్దు, అక్కడ అందరికీ తెలిసిందే నక్సల్స్ ప్రభావితం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తా ఉంది ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ క్లియర్గా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి కూడా చెప్తున్నారు. కాకపోతే కేంద్రం ఒప్పుకోవట్లేదు. అక్కడికి ఎవరు పర్యాటకులు కూడా పోరు, అది ఒక కొండ ప్రాంతం, అటవీ ప్రాంతం. ఏదైనా ఉంటే అక్కడ అరకు ఆ ప్రాంతాల్లోనే తిరుగుతారు కానీ అక్కడ దాకా వెళ్ళరు. ఆ అరకు ఆ ప్రాంతాల్లో కూడా ఇప్పుడు నక్సల్ ప్రభావితం లేదు. దాన్ని ఉద్దేశించి ఏ దేశమైనా ఏది ప్రపంచంలోని ఏ దేశమైనా ఇండియాకి వెళ్ళాలంటే కొంత గైడెన్స్ ఇస్తుంది, పలానా పలానా చోట్లకి వెళ్ళొద్దు, అత్యవసరం అయితే తప్ప అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తారు. కానీ పూర్తి బాధ్యత మాత్రం భారత ప్రభుత్వానిదే. ఏ టూరిస్ట్ వచ్చినా ఆడి పూర్తి బాధ్యత అనేది భారత ప్రభుత్వమే తీసుకుంటుంది. ఇప్పటి వరకు చరిత్రలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏదో 1-2 సంఘటనలు తప్ప ఎక్కడ కూడా టూరిస్టుల మీద దాడులు జరగటం కానీ, వాళ్ళని ఇంకేదన్నా ఇబ్బంది పెట్టడం కానీ మన దేశంలో జరగలేదు.
ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే మా నెల్లూరు జిల్లాలో, మా నెల్లూరు జిల్లా కేంద్రంలో ఒక మహిళ మీద, విదేశీ మహిళ మీద అఘాయిత్యం జరిగింది. కానీ సిగ్గు లేకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఈ వైఎస్ఆర్సీపీ ఆరోపణలు చేస్తుంది. మీ ప్రభుత్వంలోనే మీ గంజాయి బ్యాచే విదేశీ మహిళ మీద అఘాయిత్యానికి పాల్పడ్డారు. కావాలంటే ఎఫ్ఐఆర్ ఉంటుంది, నెల్లూరు ఎస్పీ ఆఫీస్కి పోయి ఎంక్వైరీ చేసుకొని దాన్ని గుడ్డలిప్పి బయట నిలబడండి మీరు, సిగ్గు శరం లేకుండా. ఈరోజు ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నారు. తర్వాత వచ్చేసి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కొంతమందిని కింద కూర్చోబెట్టి బెత్తంతో మందలిస్తున్నాడంట. దీన్ని కూడా విష ప్రచారం చేస్తున్నారు. సూపర్ 6 ఏది అంటే ప్రభుత్వం మారిన ఎమ్మటే పథకాలన్నీ వేసేయాలి వీళ్ళ దృష్టిలో. కానీ అలా జరగదు, ఏ ప్రభుత్వం వల్ల కూడా కాదు. తొలి ఆర్థిక సంవత్సరంలో అంటే మొట్టమొదటి ఆర్థిక సంవత్సరం అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది జూన్లో కాబట్టి మార్చి లోపల ఎన్ని పథకాలను ఇంప్లిమెంట్ చేయగలరో అన్ని పథకాలను ఇంప్లిమెంట్ చేస్తారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి లాగా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పథకాలన్నింటినీ రద్దు చేసి ఆ డబ్బుల్ని కన్వర్ట్ చేసి ఈయన కొత్త పథకాలను పెట్టి, లేకపోతే అంతకుముందు ఇచ్చినటువంటి ప్రభుత్వ పథకాలకి పేర్లు మార్చి ఇట్లాంటి దరిద్ర పాలన అయితే చంద్రబాబు నాయుడు గారు చేయరు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు, ఆయన అమలు చేస్తున్నటువంటి పథకాలను కూడా ఈ ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అదేవిధంగా కొత్తగా ఇచ్చినటువంటి హామీలని ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారంటే ఆ మేనిఫెస్టో అమలు చేసే కాల పరిమితి వచ్చి 5 సంవత్సరాలు. ఇది మీరు తెలుసుకొని మాట్లాడండి. ఎవరన్నా విజ్ఞత, సంస్కారం, రాజకీయ పరిజ్ఞానం, కడుపు కూడు తింటుంటే 5 సంవత్సరాలు టైం పడుతుంది. ఒక మేనిఫెస్టో అనేది వస్తే ఆ పార్టీ 5 సంవత్సరాల లోపల వాటిని అమలు చేయాలి. వచ్చి 50 రోజులు కాలేదు, ఈ 50 రోజుల లోపలే సూపర్ 6 ఏది, సూపర్ 6 ఏది వస్తాయి, అన్ని 6లు వస్తాయి. ఎవరికన్నా రాకుండా ఉంటే నా మీద బూతులు తిట్టడం కాదు, ఆ బూతులు తిడతా తిడతా మీ ఫోన్ నెంబర్ కూడా కింద పెట్టండి, మీ ఇంటికే పంపిస్తా సూపర్ 6 పథకాలు. అంటే వీళ్ళ ఆరోపణలు అలా ఉంటాయి అన్నమాట. ఈ ఆరోపణల్ని ఖచ్చితంగా ఖండించాలి. మెయిన్ స్ట్రీమ్ వీళ్ళేం పెద్ద పెద్ద వాళ్ళు కాదు, గొప్ప గొప్ప వాళ్ళు కాదు, ఊరు పేరు ఉండదు, ఎక్కడో దాంకొని ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎవరో కూడా మీకు తెలుసు, ఆ చిన్న చిన్న వాళ్ళే. వాళ్ళని ఎంతసేపు అదుపులోకి తీసుకుంటారు, వాళ్ళని ఎంతసేపు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారో మేమేం కొట్టమని చెప్పట్లేదు. వాళ్ళని కాస్త తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వండి, మంచి చెప్పండి. వీలుంటే ఏదన్నా డ్రగ్స్కి వాటికి అలవాటు పడినటువంటి వాళ్ళని ఎలాగైతే వాళ్ళ పేరెంట్స్ ముందు కౌన్సిలింగ్ ఇస్తారో వీళ్ళని కూడా పట్టుకొని వచ్చి వాళ్ళ పేరెంట్స్ ముందు కౌన్సిలింగ్ ఇవ్వండి.
మీ పిల్లవాడు ఈ విధమైనటువంటి ప్రవర్తనతో ఉన్నాడు, మీకు రాత్రులు ఏం చేస్తున్నాడో మీకు అర్థం కావట్లేదు, ఇంట్లో ఫోన్ నొక్కుంటా ఉంటే ఏదో మనోడు పెద్ద పెద్ద చేస్తున్నాడు అనుకుంటున్నారేమో, ఇలా ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారు, దీనివల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి ఒకసారి మీరు కౌన్సిలింగ్ ఇచ్చేదానికి ప్రయత్నించండి. ఆ శ్రీరెడ్డిని వాళ్ళని కొంచెం తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే ఏదైనా పరిస్థితిలో మార్పు రావచ్చు, ఇలాంటి దుష్ప్రచారాలు జనాల్లోకి వెళ్లకుండా ఉంటాయి. ఈ ప్రభుత్వం యొక్క ఆవశ్యకత అవసరము. ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉందో ఇది ఖచ్చితంగా 10 సంవత్సరాలు ఉండాలండి, ఈ రాష్ట్రానికి అవసరం. దానికి అది ఒక్కసారి కోల్పోయామంటే ఇక మళ్ళీ వచ్చే సమస్య లేదు. ఈ ప్రభుత్వాన్ని ఏదన్నా ఇబ్బందులకు గురి చేసి, ఇప్పుడు మీరు చెప్తున్నారు విదేశీ పెట్టుబడులు ఆగిపోతాయి, పెట్టుబడిదారులు భయపడి పారిపోతారు ఇప్పుడు కానీ వైఎస్ఆర్సీపీ మీద చర్యలు తీసుకుంటే అని చెప్పి. కరెక్టే, నేను ఒక సైడ్ నుంచి ఆలోచిస్తే ఇది కరెక్ట్ లాగానే ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేస్తే పెట్టుబడులు ఆగిపోతాయి, శాంతి భద్రతలకి విఘాతం కలిగే అవకాశం ఉంది, వైసీపీ వాళ్ళు రెచ్చిపోయి దాడులు చేస్తారు. మరి చర్యలు తీసుకోకుండా ఉంటే, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకుండా ఉంటే విచ్చలవిడిగా రెచ్చిపోతారు కదా వాళ్ళేను. మరి ఆ విధంగా మీరెందుకు ఆలోచించట్లేదు? ఆ చర్యలు తీసుకోవట్లేదు కాబట్టే కదా ఈరోజు వీళ్ళందరూ ఈ ప్రభుత్వం మీద ఇంత అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మరి ఈ అబద్ధాలన్నీ స్ప్రెడ్ అయితే మరి విదేశస్తులు లేకపోతే పెట్టుబడిదారులు ఈ రాష్ట్రంలోకి ఎలా వస్తారు? అరే ఈ రాష్ట్రంలో ఇది జరుగుతుందా? వాళ్ళకైతే వాస్తవ పరిస్థితులు తెలియదు. నెదర్లాండ్ ప్రభుత్వం ఇచ్చిందా ఆంధ్రాలోకి అడుగు పెట్టొద్దని? శాంతి భద్రతలు అదుపు తగ్గుతాయా? సాక్షి టీవీలో పొద్దున్న నుంచి అర్ధరాత్రి వరకు ఇదే గోల. ఆడగాల్చి చంపేశారు, ఈడగొట్టి చంపేశారు, మా కార్యకర్తలను చంపేస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి ఓటైనందుకు గ్రామ బహిష్కరణ చేశారు, ఇదంతా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఓ పక్క నాకు భద్రత పెంచండి అంటున్నాడు. వీటిలన్నింటినీ చూసి పెట్టుబడులు వస్తాయా మీకు? మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరు ముందేం చేయాలి? ప్రభుత్వం మీద ఏ విధంగా అయితే దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళని అదుపులో పెట్టుకోవాలి. దానికి మూల కారకుడు ఎవడో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఆ కౌన్సిలింగ్ ఆయనకి ఎవరు ఇస్తే బాగుంటుంది? నేను కూడా ఒక సలహా చేస్తున్నా, నరేంద్ర మోడీ గారు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి. అయ్యా నువ్వేం పతివ్రతవు కాదు, 43,000 కోట్ల అవినీతి కేసులో నువ్వు ఈరోజు ఒక ముద్దాయివి, 16 నెలలు చెప్పకూడదు తినొచ్చావు. నువ్వేమో ఈ స్వాతంత్ర సమరయోధుడివేం కాదు, ఈ రాష్ట్రం కోసం ఏమి నువ్వు పోయి 16 నెలలు జైల్లో ఉండలేదు.
నీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతికి పాల్పడి ఈ విధంగా తయారైనవయ్యా నువ్వు. కాబట్టి కొంచెం అన్నీ మూసుకొని ఒక 2 సంవత్సరాల పాటు మాకు కొంచెం అవకాశం ఇవ్వు అని చెప్పి నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఆయన పాటికి ఆయన వదిలేసి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పాటికి రాష్ట్ర ప్రభుత్వం వదిలేసి, మీలో చాలామంది నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకొని 6 నెలలు టైం ఇవ్వాలి కదన్నా, 6 నెలలు టైం ఇవ్వాలి కదా, అప్పుడే ఆవేశపడిపోతే ఎంత అంటే, 6 నెలలు కాదండి, అరక్షణం చాలు ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, ఈ ప్రభుత్వాన్ని సర్వనాశనం చేయడానికి వాళ్ళకి ఒక్కరోజు చాలు. ఇప్పటికే ఆల్రెడీ మొదలు పెట్టారు. మేము అది ఎంత చెప్పినా మీకు ఎక్కట్లేదండి అని నాకు అర్థం కావట్లేదు. ఆ మాట ప్రభుత్వం చెప్పట్లా, మాకు ఒక 6 నెలలు టైం ఇవ్వండి, మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని. మీరే చెప్తున్నారు 6 నెలలు టైం ఇవ్వండి అని. ప్రభుత్వాన్ని ఏదైనా ఉంటే డిమాండ్ చేయాలి, సాధించుకోవాలి. కానీ ఈ విధంగా మీరే ప్రభుత్వానికి టైం ఇచ్చేస్తా ఉంటే, మీరు 6 నెలలు టైం ఇస్తే వాళ్ళు 6 సంవత్సరాలు తీసుకుంటారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం సంకనాకి పోతుంది, ఈ రాష్ట్రం సాయి చూసేవాడే ఉండడు. మళ్ళీ ఈ పిచ్చోడిని ఏదో ఒక పిచ్చోడిని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకుంటారు. ఆ పిచ్చోడు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాడు. ఒకసారి మానవతా కోణంతో ఆలోచించండి, ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకోండి. అంతేగాని మీద పడిపోయి మా మీద తప్పులు చూపించడం కాదు. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.